హలో, ఈరోజు మనం sambar podi తయారు చేసుకుంటున్నాం. ఇన్ని వంటలు చేసి చూపిస్తున్నావు కానీ ఒక sambar podi చేయట్లేదు మీరు అని చెప్పేసి నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఈజీగా ఇంట్లోనే sambar podi తయారు చేద్దామా? sambar podi చేయడానికి ఫస్ట్ కొలతలు చెప్తాను, ఒకసారి మీరు చూడండి. కావాల్సిన పదార్థాలు ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకుంటే మీకు తెలుస్తుంది. శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు ఒక పెద్ద టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను మూడు. అలాగే జీలకర్ర, మిరియాలు అవి కూడా సేమ్ క్వాంటిటీ. అందులో సగం నేను మెంతులు తీసుకున్నాను, సగం కన్నా కొంచెం తక్కువే. వీటి క్వాంటిటీకి డబల్ ధనియాలు అండ్ ఎండుమిరపకాయలు, ఇంకా పసుపు మనకు కావాలి. ఫస్ట్ శనగపప్పు, కందిపప్పు, ఇంకా మినప్పప్పు మూడు సమానంగా తీసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. త్వరే, నువ్వు sambar తింటావా? ఎందులో తింటావు? ఇడ్లీలో తింటావా? Sambar ఇంకా చికెన్ ఫ్రై ఇష్టం కదరా నీకు? వీటిని జస్ట్ డ్రై రోస్ట్ చేయండి, ఆయిల్ ఏం అవసరం లేదు. సో పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మెంతులు వేసుకోండి, అలాగే మిరియాలు, జీలకర్ర, ఇంకా ధనియాలు అన్నీ కలిపి దూరగా వేయించుకోవాలి. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసేయండి. మళ్ళీ మనం ఎలాగో సాంబార్లో కారం వేసుకుంటాం. చిన్న మంటలో మెల్లిగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఎందుకు అంటే మళ్ళీ మిక్సీలో వేసేస్తే వేడిగా ఉన్నప్పుడు తేమ వచ్చేస్తుంది కాబట్టి కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేద్దాం. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇప్పుడు కాస్త పసుపు వేసేసి పౌడర్ చేద్దాం. ఆహా, కమ్మటి sambar podi రెడీ అయిపోయింది. ఇదిగోండి, sambar podi ఇలా తయారు చేసుకొని మూడు నాలుగు నెలలు పెట్టుకోవచ్చు. కాకపోతే నన్ను అడిగితే ఏమంటాను అంటే, ఒకసారి చేసుకొని నాలుగైదు సార్లు sambar చేసుకొని ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే కనుక రుచి చాలా బాగుంటుంది. ఫారెన్ వెళ్ళే వాళ్ళకి చేసిస్తే చేసి చేయండి, కానీ మనకు కనుక వీలుంటే అప్పటికప్పుడు తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, sambar podi కావాలి అని అడిగిన వాళ్ళ కోసం మంచి రెసిపీ రెడీ అయిపోయింది, చూసేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం మరి. Take care, bye.